హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాచూరు సాయిని మళ్ళీ వచ్చేసాను మరి మంచి వీడియోతోటి. చూడండి ఫ్రెండ్స్, ఎలిఫెంట్స్ ఎలా ఉన్నాయో. టెక్కాడి వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ టెక్కాడి అనే ఊర్లో మేమైతే లంచ్ చేయడం జరిగింది. అలా లంచ్ చేసిన తర్వాతనే పక్కనే మ్యాజిక్ షో, చాలా చాలా రకాల మ్యాజిక్ షో, ఎలిఫెంట్ సవారీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. అయితే మా ఫ్రెండ్స్ అంతా కలిపి ఎలిఫెంట్ సవారీ ఎక్కడానికి ట్రై చేస్తున్నారు. చూడండి చాలామంది. నేనైతే ఆల్రెడీ లాస్ట్ టైం సేమ్ టైమింగ్స్లో వచ్చానమాట. ఎలిఫెంట్ సవారీ అయిపోయింది నాదంతా కూడాను. సరే, నేనైతే ఎక్కలేదు, మా ఫ్రెండ్స్ అయితే ఎక్కడంతో నేను ఫొటోస్ వీడియోస్ అయితే తీసాను అనమాట. మీరు ఎప్పుడైతే రాదలుచుకుంటారో ఇక్కడికి టెక్కాడిలోని ఈ ప్లేస్కి అయితే రండి. ప్రతి ఒక్కరు కూడాను ఎక్కదలుచుకుంటే చాలా బాగుంటుంది. 500 రూపీస్ అనమాట. చూడండి ఎలా దీవిస్తుందో, కానీ డబ్బులు అయితే తీసుకుంటారు, 50 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. ఎలాగైనా కూడా ఇది ఒక ఎగ్జైట్మెంట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇది ఒక రౌండ్ అనమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ దారిలో నుంచి వెళ్ళి ఇంకొక దారిలో నుంచి అయితే వస్తుందన్నమాట. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా 750 రూపీస్ తీసుకొని ఎలిఫెంట్ తోటి తొండంతో నీళ్లు పీల్చి మనకి నీళ్ళతో స్నానం చేపిస్తుంది అనమాట ఎలిఫెంట్. అలా కూడా ఉంటుంది. అది కొంతమంది ట్రై చేశారు. మొత్తం మీద అయితే నేనైతే ట్రై చేయలేదు. మీరు ఎప్పుడైనా వస్తే ఈ ప్లేస్కి అయితే విజిట్ చేయండి కంపల్సరీగా. ఇవన్నీ కూడా ఎక్కండి. Okay friends, bye.